ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం నాటి పంచాంగం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాలకు. తిథి నవమి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు. ఆ తర్వాత దశమి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ఆరుద్ర నక్షత్రం ఈరోజు రాత్రి పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. ఆ తర్వాత పునర్వసు నక్షత్రం మరుసటి రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై తొమ్మిది నిమిషాల నుండి మూడు గంటల నాలుగు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం రెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. వర్జ్యం ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఐదు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు.